అందరికీ నమస్కారం అండి. రోజు అంటూనే ఉంటాను కానీ బ్రహ్మముహూర్తంలో లెగుస్తానని ఎప్పుడూ టైం చూపించలేదు కదండి. ఇదిగోండి తెల్లవారుజామున మూడు గంటలకైతే లేచాను. హాల్లోకి రాగానే టపటపా సౌండ్ వస్తుంది. ఏందా అని చెప్పి డోర్ తీసేటప్పటికి బయట అయితే వర్షం పడుతుందండి. వర్షం పడుతుంది అంటే పొద్దు పొద్దున్నే మనకు పనంతా లేట్ అయిపోయింది కదండి. ఇంకా కా ఏం చేద్దాంలే అని చెప్పి అని అనుకొని ఇంకా లోపలికైతే వచ్చేసానండి. లోపలికొచ్చి ఇంట్లో ఇంకా లోపల పనంతా పూర్తి చేసుకునేటప్పటికి బయట వర్షం అయితే తెరపిచ్చిందనమాట. తెల్లవారుజామున కాసేపే పడింది. ఆ తర్వాత అసలు అక్కడ వర్షం పడిందంటే ఎవ్వరు నమ్మరనమాట. అలా అయితే ఎండిపోయింది. చూడండి వర్షం ఎంత పెద్ద వాన పడిందో. కానీ నేను ఇంట్లో పనంతా ముగించుకొని బయటకు వచ్చేటప్పటికి చాలా వరకు ఆరిపోయింది. ఇంకా మొత్తం అంతా అయిపోయాక ఇదిగోండి తులసమ్మ దగ్గర అలాగే బయట గుమ్మం దగ్గర కూడా ఇంకా ముగ్గు అయితే పెట్టేసి పూజ అయితే పూర్తి చేసుకున్నాను.
ఇంక ఇక్కడైతే ఎక్కడ బయలుదేరుతున్నానో అనుకుంటున్నారా? ఇంకేముందండి, శారీ కట్టామంటే గుడికే కదండి. ఇక్కడైతే మా ఊర్లో శివాలయంలో ప్రతి సంవత్సరం కూడా బ్ర నవరాత్రులు బాగా చేస్తారు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే మొదటిసారి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి తినే ఫోన్ చేసింది, వదిన నేను వెళ్తున్నాను మీరు కూడా రండి అని అన్నది. ఇంక అందుకని తను తోడు దొరికింది కదా అని అయితే ఇంకా నేను అయితే బయలుదేరాను. తను వాళ్ళ పిల్లలు ముగ్గురు అనమాట. తిను అంతకుముందు నా దగ్గర మిషన్ నేర్చుకోవడానికి అయితే వచ్చేది. వీళ్ళమ్మ వాళ్ళు మా ఇంటి వెనకాలే అనమాట. ఇంక ఇదిగోండి శివాలయంకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయానండి. ముందుగా ప్రథమంగా గణపతిని అయితే చూపించేస్తున్నాను. ఇదిగోండి శివయ్యని. ఆల్రెడీ ఈ గుడి చాలాసార్లు చూపించాను కదండి. ఇదిగోండి ఈరోజు అయితే లలితాదేవి అలంకారంలో అమ్మవారైతే శోభాయమానంగా ఉన్నారండి. ఇంక ఇక్కడైతే ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ జనాలు లేరండి. ఇంకా ఉండే కొంది వస్తారు కదండి. ఎర్లీ మార్నింగ్ కదా, అందుకని ఎక్కువ మంది లేరు. ఇంకా పూజ మొత్తం పూర్తి చేయడానికి అంతా ఫుల్ అయిపోతారనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఉభయకర్తలు అయితే కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నారు. అసలు లలితమ్మ అయితే ఈరోజు చూడడానికి కళ్ళు చాలలేదండి. అంటే ఇక్కడ లలితాంబ రూపమే అనమాట. అందులో లలితాదేవి అవతారం కూడా వేశారు. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఇలా అయితే మొత్తం పూజ చాలా బాగా జరిగిందండి.
ఈరోజైతే
చాలా మంచిగా అనిపించిందండి. పొద్దున్న షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, చాలా ప్రశాంతంగా పూజ అయితే జరిగింది ఈరోజు అని. అలాగే అనుకోకుండా ఈరోజు గుడికి రావటం అసలు చాలా తృప్తిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే అందరూ కూడా పూజ చూస్తూ ఇటు కూర్చుంటూ ఉన్నారు. మరి వచ్చిన వాళ్ళు ఇబ్బంది లేకుండా కుర్చీలన్నీ ఏర్పాటు చేశారు కూర్చోవటానికి, పెద్దవాళ్ళు వచ్చినా కింద కూర్చోకుండా అనమాట. ఇంక ఇక్కడైతే నాతో వచ్చారు కదండి పిల్లలైతే కూర్చొని మంచిగా ఫోన్ చూసుకుంటున్నారు, గొడవ చేయకుండా. అస్సలు క్వైట్ కూర్చున్నారండి. ఎంతసేపు అయితే అంతసేపు వాళ్ళ దగ్గర కామ్గా కూర్చున్నారు. ఇక్కడైతే ఇంకా కుంకుమార్చన అయితే జరుగుతూ ఉందండి. మంత్రోచ్చరణతో చాలా బాగా జరిగింది కుంకుమార్చన. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇక్కడైతే ఒక పెద్ద ఆవిడ చాలా చక్కగా మంగళహారతి అయితే పాడింది కానండి, వీడియో తీశాను కానీ వీడియోలో వాయిస్ క్లారిటీ బాగోలేదనమాట. పక్కనంతా సౌండు, పక్కన పూజారి గారు వేరే మైక్లో మంత్రాలు చదువుతున్నారు కదండి. ఇక్కడ ఆ అమ్మ పాడుతున్న పాట అది అది క్లమ్జీ అయిపోయి పిచ్చిగా పెద్ద సౌండ్ వచ్చేసింది అనమాట. ఇంకందుకని అక్కడ ఆ పాటనైతే మ్యూట్ చేసేసి ఇంకా వీడియో అయితే పెట్టాల్సి వచ్చింది. కొంచెం అయితే వీడియో ఆన్ చేస్తాను, ఆడియో వినండి మీరు కూడా.
జగముల తిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీ వశ.
రామకోటేశ్వర స్వామి వారికి, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, శ్రీ లలితా పరమేశ్వరి మాతకు.
ఇదిగోండి అమ్మవారి పూజ అయితే ఇలా పూర్తయిపోయింది. ఇంక అందరూ అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఒకళ్ళైతే పసుపు కుంకుమ తెచ్చారనమాట, ఇస్తున్నారు చీర, రైకులు గుడ్డ అవన్నీ. ఇంక ఇక్కడైతే శివయ్య తోటి కొంచెం వీడియో అయితే ఇలా షూట్ చేసుకున్నాను. ఇంక ఇదిగోండి ప్రసాదాలు వరుసగా అన్నీ ఇలా పెట్టేశారనమాట అందరికీ పెట్టడానికి. ఇంకా నేను కూడా వెళ్ళి వడ్డం దగ్గర అయితే నుంచున్నాను. అందరం తీసుకుంటూ ఉంటే కుదరదు కదా, ఎవరో ఒకరు వడ్డించాలి కదా. నాకు అందులో మీకు తెలుసు కదా వడ్డించడం అంటే చాలా ఇష్టం. ఇంకా నేను కూడా కాసేపు అక్కడ కూర్చొని వడ్డిచ్చేసాను. అదేలేండి నుంచొని వడ్డిచ్చేసాను. ఇంకా ఇలా ఇక్కడ వడ్డించడం అయిపోయాక నేను కూడా ప్రసాదం తీసుకొని అయితే బయలుదేరి వెళ్ళి ఇంటికైతే వచ్చేసానండి. ఇంతే ఇంకా ఈ రోజు వ్లాగు. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.